Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు యాసిస్ కస్టమర్ కండిషన్లో ఒక వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Mahindra XUV 500 W9 variant అండి. Diesel version, auto transmission vehicle. 2021 6వ నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 2021లో షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో ఇప్పుడు ఇంతవరకు కూడా అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. యాజ్ కస్టమర్ కండిషన్లో వెహికల్ చూపించడం జరుగుతుందండి. బానెట్ అయితే షేడ్ అయింది, బానెట్కి పెయింట్ అవుతుంది. ప్లస్ చిన్న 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 స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. నేను యాజ్ is customer condition అయితే వెహికల్ అయితే చూపిస్తాను. బండి రబ్బింగ్ చేయలేదు, డ్రై క్లీనింగ్ చేయలేదు, కనీసం వాషింగ్ కూడా చేయలేదండి. యాజ్ it is customer ఇప్పుడు అమ్మనికి అయితే వచ్చింది వెహికల్, అదే విధంగా ఈ వెహికల్ చూపిస్తాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇంకా ఇంజన్ కూడా వాష్ చేయలేదండి. యాజ్ it is customer condition అయితే వెహికల్ చూపిస్తున్నాను. ఈ వెహికల్ యొక్క రైట్ సైడ్ నుంచి ఆప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ నుండి ఆప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు మీరు. 2021 4 నెలలు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా ఉన్నాయి. 2021 4 నెలలు మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. 2021 5 6 నెలలు రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఈ హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి వెహికల్కి. బానెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి వెహికల్ది. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ కలర్ అయితే షేడ్ అయిందండి బానెట్, చూసుకోవచ్చు మీరు. బానెట్ మీద కలర్ అయితే షేడ్ అయిందండి. యాజ్ ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్ అయితే వస్తుంది, కానీ కలర్ అయితే షేడ్ అయింది బ్లాక్ బానెట్ మీద. బయట ఎక్కువ పెట్టడం వల్ల వెహికల్ కలర్ అయితే షేడ్ అయింది. మిగిలిన బండి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఇంకా బండి వాషింగ్ చేయలేదు, రబ్బింగ్ చేయలేదు, ఏది కూడా చేయలేదండి. మన వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు చాలా నీట్గా అయితే రెడీ చేసిస్తారు. టైర్లు చూసుకోవచ్చండి. 2021లో షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా ఒక 40% టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్ కిట్ కూడా అవైలబుల్ అవుతున్నాయండి. మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ రస్టింగ్ కూడా ఎటువంటివి అయితే ఏమీ లేవండి. డోర్ల కింద రస్టింగ్ కూడా ఎటువంటిది ఏం లేదు. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ కూడా కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి. మెయిన్ సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. 65,361 తిరిగిందండి original reading.
Your XUV 500 is running on reserve fuel.
ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Auto climate control AC ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు, ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. వెహికల్కి సన్ రూఫ్ కూడా వస్తుందండి. చూసుకోవచ్చు మీరు, వెహికల్కి సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. చూసుకోవచ్చు అండి, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ తప్పనిచ్చి మిగిలిన సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఫ్రంట్ బానెట్ ఒకటి పెయింట్ అయితే అవుతుందండి. మిగిలినది బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అయితే లేదు vehicle. Back side door position చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ ఒక 40% బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. Mahindra XUV 500 W9 variant auto transmission vehicle అండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు, డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి మీరు. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చిన్న రబ్బర్ పట్టి అయితే వెళ్ళిపోయింది. ఇది కూడా మనకి ఏసీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ డీలర్ దగ్గర అమ్మకానికి వచ్చిందండి. మరి దీన్ని ఇంకా డీలర్ కూడా రెడీ చేయలేదు. చూసుకోవచ్చండి, వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. క్రాస్ పరంగా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra XUV 500 W9 variant అండి. Auto transmission vehicle, diesel version, auto transmission vehicle. 2021 6వ నెల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే షోరూమ్ చూసిన టైర్స్ అయితే ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. అవి కూడా ఒక 30 to 40% tyre position అవుతుంది. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు అన్యూజ్డ్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. వాయిస్ కమాండింగ్ అవుతుంది.
గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. W9 variant కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి వెహికల్. సన్ రూఫ్లో ఫుల్ వర్కింగ్ అవుతుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.